Vijay Devarakonda Arjun Reddy సినిమాతో ఒక్కసారిగా యూత్కి దగ్గరయ్యాడు. తన డిఫరెంట్ స్టైల్తో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అయితే లైగర్ డిజాస్టర్ అవ్వడంతో కెరీర్లో వెనుకబడ్డాడు. ఆ తర్వాత చేసిన ఖుషి పర్వాలేదు అనిపిస్తే ఫ్యామిలీ స్టార్ మళ్ళీ ఫ్లాప్ అయింది. ఇప్పుడు తన 12వ సినిమాను చేస్తున్నాడు. అయితే ఈ సినిమా విషయంలో చరణ్ నిర్ణయం సరైనదేనా, విజయ్ నిర్ణయం సరైనదేనా అనే చర్చ జరుగుతోంది. ఇంతకీ ఈ మూవీకి చరణ్కు సంబంధం ఏంటి? అసలు ఏమైంది?
Vijay Devarakonda హీరోగా గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో ఓ చిత్రం రూపొందుతోంది. ఈ చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నాగవంశీ నిర్మిస్తున్నారు. ఆ మధ్య ఈ సినిమా కోసం వైజాగ్లో కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. ప్రస్తుతం శ్రీలంకలో షూటింగ్ చేస్తున్నారు. ఇటీవల ఈ మూవీ టీం శ్రీలంకలో అడుగుపెట్టినప్పుడు అక్కడ విజయ్కు గ్రాండ్గా welcome చెప్పారు. ప్రస్తుతం విజయ్పై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. ఇప్పటివరకు 60% షూటింగ్ పూర్తి చేసుకుంది. ఈ సినిమా సక్సెస్పై విజయ్ చాలా నమ్మకం పెట్టుకున్నాడు. విజయ్ చేస్తున్న మూవీతో చరణ్కు సంబంధం ఏంటంటే, ఈ మూవీ కథను గౌతమ్ తిన్ననూరి ముందుగా చరణ్కు చెప్పడం జరిగింది. కథ విని బాగుందని చెప్పాడట. దీంతో చరణ్తో గౌతమ్ మూవీ కన్ఫర్మ్ అంటూ వార్తలొచ్చాయి. త్వరలో ఈ మూవీ సెట్స్ పైకి వెళ్తుంది అనగా ఈ ప్రాజెక్టు క్యాన్సిల్ అయింది. కారణం ఏంటంటే ఇందులో హీరో పోలీస్. చరణ్ ఆర్ఆర్ఆర్లో పోలీస్గా నటించాడు. మళ్లీ వెంటనే పోలీస్గా నటిస్తే బాగోదనే ఉద్దేశంతో నో చెప్పాడని ఇండస్ట్రీలో వినిపించింది. అయితే కథ నచ్చలేదని, ఆ కారణంతోనే నో చెప్పాడని కూడా గుసగుసలు వినిపించాయి. అయితే చరణ్ నో చెప్పిన కథను విజయ్కి చెబితే వెంటనే ఓకే చెప్పాడు. ఆ విధంగా చరణ్ చేయాల్సిన ప్రాజెక్టు విజయ్ చేస్తున్నాడు. ఇక అప్పట్నుంచి ఈ సినిమా విషయంలో ఎవరు కరెక్ట్ అనే చర్చ జరుగుతోంది. క్లారిటీ రావాలంటే ఈ సినిమా రిలీజ్ అయ్యే వరకు ఆగాల్సిందే. ఇదిలా ఉంటే ఈ సినిమా మరోసారి వార్తల్లోకొచ్చింది. కారణం ఏంటంటే సోషల్ మీడియాలో విజయ్ లుక్ లీక్ అయింది. దీంతో మేకర్స్, రౌడీ ఫ్యాన్స్ మీ ఆసక్తి ఆతృత అర్థమవుతోంది, కాస్త వెయిట్ చేయండి, సోషల్ మీడియాలో వచ్చిన లుక్ని షేర్ చేయొద్దు అని మేకర్స్ ప్రకటించారు. ఈ సినిమా విషయంలో విజయ్ నిర్ణయం సరైందో కాదో చూడాలి మరి.